Hi hello welcome to my channel Sumathomuchata. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా, రెస్టారెంట్ స్టైల్లో ఈజీగా ఇంట్లోనే పెసరట్టు ఎలా ప్రిపేర్ చేయాలనేది ప్రాసెస్ చూసేయండి. పెసరట్టు వేసుకోవడానికి ఫస్ట్ టైం మనం కొన్ని పెసలు అయితే తీసుకోవాలి. దాంట్లో కొన్ని బియ్యం అయితే యాడ్ చేశానండి. అందులోనే గుప్పుడు మినపప్పు అయితే యాడ్ చేసుకుని అవన్నీ ఒకసారి వాష్ చేసుకుని మనం నైటే నానబెట్టేసుకోవాలన్నమాట. పెసరట్టు వేసుకోవడానికి పెసరపప్పు కన్నా పెసలే చాలా బాగుంటాయండి టేస్ట్కి. సో ఎప్పుడైనా పెసరట్టుకి పెసలే తీసుకోండి. మార్నింగ్ టిఫిన్ ఈజీగా రెడీ అవ్వడం కోసం నైట్ అయితే నానబెట్టుకుంటే మనకి ఈజీగా ప్రాసెస్ అనేది అయిపోతుంది. లేదు అంటే మార్నింగ్ కూడా నానబెట్టుకోవచ్చు. నానబెట్టిన పెసల్ని ఒకసారి వాష్ చేసేసి అవి మిక్సీ జార్లో యాడ్ చేసుకుని అందులో 1 ఇంచ్ అల్లం ముక్క అండ్ స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవచ్చు. కావాలంటే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మిక్సీ అయితే పట్టేస్తున్నాను. మనం అయితే కావాల్సిన వాటర్ యాడ్ చేసుకుంటూ బ్యాటర్ కన్సిస్టెన్సీ చూసుకుంటూ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మనమైతే మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి పక్కనైతే పెట్టేసుకుంటాను. అండ్ నెక్స్ట్ కొన్ని అయితే ఆనియన్స్ చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని అందులో కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. కావాలంటే కొంచెం పెసరపప్పు కూడా నానబెట్టి యాడ్ చేసుకోవచ్చు. పెసరట్టు ఎప్పుడు ఆయిల్తో కాకుండా గీతో కాల్చుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మరీ ఎక్కువ గీ కాకుండా కొంచెం గీ తీసుకుని అందులోనే కొంచెం ఆయిల్ మిక్స్ చేసుకుని బాగా కలిపేసుకుని దాన్ని అయితే మనం పెసరట్టు కాల్చుకోవడానికి యూస్ చేసుకుంటే గీ ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుంది అనమాట. ఇప్పుడు పెసరట్టు వేసుకోవడానికి అన్నీ పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనమైతే పెసరట్టు వేసుకోవడానికి పెనం పెట్టుకొని పెనం హీట్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి. బ్యాటర్ని అయితే చూసుకుంటున్నాను, వాటర్ వేసి అడ్జస్ట్ చేసుకున్నాను. పెనం అయితే హీట్ అయిపోయింది. సో ఇప్పుడు పెసరట్టు అయితే వేసుకుంటున్నాను. లావుగా ఇష్టపడే వాళ్ళు లావుగా వేసుకోవచ్చు, స్పాంజీగా అయితే ఉంటుంది, దూదులా ఉంటుందన్నమాట. లేదు అంటే పల్చగా ఇష్టం ఉంటే పల్చగా అయితే వేసుకోండి. ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తుంది. ఎందుకంటే మనం ఇందులో మినప్పప్పు యాడ్ చేసాం కదా, దానివల్ల పిండికి జిగురు అనేది వస్తుంది. అయితే పల్చగానే వేసాను, ఎందుకంటే నాకు కొంచెం క్రిస్పీగా తినడం ఇష్టం. సో పైన నేను కొన్ని ఆనియన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం గీ అయితే యాడ్ చేస్తున్నాను. అట్టు బాగా కాలుతుంది, గీ ఫ్లేవర్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఆనియన్స్ పడిపోకుండా వాటిని పిండిలోకి అయితే అడ్జస్ట్ చేసేసాను. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం అట్టు అయితే కాల్చుకోవాలండి. అప్పుడే అట్టు అనేది టేస్ట్ బాగుంటుంది. అండ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం అయితే చూసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం సెకండ్ వైపుకి ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ మాడిపోకుండా మనం అయితే అట్టు కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా పెనం నుంచి అయితే వచ్చేసిందో. పెసరట్టు అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ పెసరట్టుని ఉప్మా కాంబినేషన్లో కానీ లేదంటే కొబ్బరి చట్నీ, అల్లం చట్నీతో కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.